वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभ निर्विघ्नं कुरु मे देवा सर्वकार्येषु सर्वदा ॐ श्रीगणेशाय नमः श्रीसरस्वत्यै नमः శ్రీపాద వల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దాత్రేయా జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు గురువు పాదాలకు భగవంతుని పాదాలకు శిరస్సు వంచే ప్రణామం అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశేయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు ద్వాదశ రాసులు రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల యొక్క గ్రహ సంచారము ఏ విధముగా ఉన్నది ముందుగా మనం గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి పద్నాలుగో తారీఖు వరకు సింహాసన రిపీట్ శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అలాగే రవి బుధుడు కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు సెప్టెంబర్ పదిహేను బుధుడు సెప్టెంబర్ పదిహేడు రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు కుంభ కుంభరాశిలో సంచరిస్తున్నాడు గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాం కుటుంబ పరంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి ఏ గ్రహాలు మనకు ఇబ్బంది పెడుతున్నాయి ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది మనకు పర్టికులర్గా తెలుస్తుంది సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది ప్రేమ వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయి ఇవన్నీ తెలుసుకుందాం ఈ మకర రాశి వారికి ఈ మాసంలో గ్రహ సంచారం చూస్తే అనుకూలంగా ఉంది అన్నీ కలిసి వచ్చేట విధంగా ఉన్నాయి అయితే గ్రహ సంచారం అనుకూలంగా ఉంది కదా అని మనం తొందరపడతనం చేయద్దు తొందర పడద్దు ఆర్థిక పరంగా చాలా బాగుంది ఈ మాసం అంతా కూడా చిన్న చిన్న సంఘటనలు వచ్చినప్పటికీ అవి కొంత మీకు ఇబ్బంది పెట్టినప్పటికీ మీ యొక్క అను భగవత్ అనుగ్రహం వల్ల మీ యొక్క తెలివితేటల వల్ల ఈ పక్కకి వెళ్ళిపోతాయి అలాగే అవసరానికి ధనం మీకు సరి అయిన సమయానికి ఎక్కడి నుంచి కావాలన్నా వచ్చే అందుతుంది మీ యొక్క సమస్యని పరిష్కారం అవుతాయి ఊహించని సంఘటనలు కొన్ని మీకు ఎదురయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి మీ తెలివితేటలతోటి మీరు అద్భుతంగా ముందుకు సాగుతారు సమయస్ఫూర్తిగా ప్రవర్తిస్తారు సమయానుకూలంగా మాట్లాడటం కూడా జరుగుతుంది శారీరకమైనటువంటి కొన్ని ఇబ్బందులు మీకు కలుగుతూ ఉంటాయి ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి కొంతమంది మాటలతోటి రెచ్చగొట్టడం వల్ల కొన్ని విరోధాలు ఏర్పడతాయి మిమ్మల్ని కోపాన్ని తెప్పించి మిమ్మల్ని ఒక విరోధులుగా సంఘానికి చూపించే విధంగా చేస్తూ ఉంటారు కొంతమంది లేనిపోని మచ్చలు మీకు వియాలని ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి అట్లాంటి వారికి దూరంగా ఉండండి శత్రువులకు దూరంగా ఉండండి అంటే కొన్ని అప్పనిందలు కూడా వేసేటువంటి సూచనలు చేస్తారు జాగ్రత్తగా ఉండండి మీ మాటని ఆచి ఆచితూడ్చి మాట్లాడుకోండి కోపాన్ని అదుపులో అదుపులో పెట్టుకోండి భూదేవితో ఓపిక సహనాన్ని మీరు అమలుపరుచుకోండి మనుషులు మనసులకి మనుషులకి దూరం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి జాగ్రత్తగా ఉండండి ఉద్యోగస్తులకు స్థాన చలనం కలుగుతుంది దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది అలాగే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తగా ఉండండి మీ జీవిత భాగస్వామికి ఆరోగ్యం కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి టైం ప్రకారం ఫుడ్ తినడం కానీ టైం ప్రకారం నిద్రపోవడం కానీ చేయాలి ఆమె అలాగే గృహ మార్పిడి అలాగే కొంత గృహ మార్పిడి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు సొంత ఇండ్లకి వెళ్ళడం కానీ అద్దె ఇండ్లు మారలేక మారలేక ఆ ఇంట్లో నుంచి వెళ్ళలేని వాళ్ళు ఈ మాసంలో ఆ ఇంట్లో నుంచి వాస్తు బాగున్న ఇంట్లోకి వెళ్ళడం కూడా జరుగుతుంది అలాగే ధనం ఖర్చు ఎక్కువగా ఉంటుంది నీ డబ్బు కూడా నీళ్ళు లాగా ఖర్చు అయ్యేటువంటి సూచనలే కాబట్టి ఆ చేతి వచ్చి ఖర్చు పెట్టుకోండి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి మీరు మీ క్వాలిఫికేషన్ తగ్గటువంటి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అలాగే స్త్రీలకు కూడా వ్యాపారాల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్తారు స్త్రీలు కూడా రకరకాలైనటువంటి ఆభరణాల షాపులు ఓపెన్ చేయడం ఫ్యాన్సీ డ్రెస్సులు షాపులు ఓపెన్ చేయడం దాంట్లో కూడా మంచి తెలివితేటలతోటి మంచి అనుభవంతో పైకి రావడం కూడా జరుగుతుంది స్త్రీలు కూడా అలాగే వీరికి కొంచెం శని బాగుంది కాబట్టి వీరు అన్ని విధాలుగా కొన్ని మోటార్ సైకిల్స్ కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు ఇవన్నీ కూడా కొనుక్కోవడం జరుగుతుంది ఇంకా మీ యొక్క చిరకాల కోరిక అంటే బంగారు నగర కొనుక్కోవాలి రకరకాల వజ్రాలు కొనుక్కోవాలనుకున్నవాడు కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది అలాగనే మీరు మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్క వస్తాయి పోలీస్ స్టేషన్లో ఉన్న కేసులన్నీ కూడా కొట్టివేయబడతాయి మంచి స్నేహితుల వలన ముందుకు సాగలుగుతారు విద్యార్థులు విద్యలో మంచిగా రాణించగలుగుతారు విద్యార్థులకు విదేశాల్లో యూనివర్సిటీలో సీట్లు దొరికేటువంటి అవకాశం ఉంది విద్యార్థులు అన్ని విధాలుగా అన్ని రంగాల్లో తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిపెడతారు క్రీడారంగంలో కూడా మంచి గుర్తింపు రాగలుగుతుంది టీవీ సీరియల్స్లో వాటిల్లో యాక్టింగ్ చేసే వాళ్ళకు కూడా మంచి గుర్తింపు వస్తుంది సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా సన్మానాలు సత్కారాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అవార్డ్స్ వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి కొత్త అవకాశాలు కూడా వస్తాయి అలాగే ఇంకా వీరు అద్భుతమైనటువంటి ఫలితాలు రావాలి అనుకున్నప్పుడు ఆర్థిక పరంగా ఇంకా ఎదగాలి అనుకున్నప్పుడు మీ మీద ఎటువంటి నిందలు లేకుండా శత్రువుల దృష్టి మీ మీద పడకూడదు అనుకున్నప్పుడు గురువు అనుగ్రహ కటాక్షాలు పొందాలి కాబట్టి మీరు దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు వినండి లేఖ చదవండి అలాగనే లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించుకోండి వినాయకుడికి ఉండ్రాలు నైవేద్యంగా పెట్టి వినాయకుడిని ప్రతి నిత్యం ధ్యానం చేసుకోండి అన్ని విజయాలు సాధిస్తారు ఆర్థిక పరంగా ఎదగలుగుతారు సర్వే జనాశం బాబు